Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఆలుగడ్డతోటి చూడండి, ఆలుగడ్డ ఉడికిచ్చాను. ఉడికిచ్చి ఇట్లా మెత్తగా నులుపుకుంటే మనం దీంట్లో ఈ బ్రెడ్కి స్టఫింగ్ పెట్టేసుకొని బ్రేక్ఫాస్ట్కి చేసుకుందాం. దీంట్లో చూడండి, ఒక్కొక్క పెద్ద గడ్డ ఒక్కటి తీసుకున్నా, చిన్నవి రెండు తీసుకోవచ్చు. ఒక్క పచ్చిమిర్చి చూడండి, కాస్త ఉల్లిపాయలు, దీనికి సరిపోను సాల్ట్, ఒక 2 చుక్కలు నిమ్మరసం, కాస్త కొత్తిమీర, కొద్దిగా సబ్జీ మసాలా పౌడర్ వేస్తున్నా. కొంచెం ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా అట్లా టేస్ట్కి అంతే. ఇవి వేసి మొత్తం ఇట్లా గట్టి గరిటతో కాకుండా చేతితో కలుపుకుందాం. ఇది మనము బ్రెడ్కి స్టఫింగ్ పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇద్దరికైతే ఒకటి పెద్ద గడ్డ చాలు, చిన్న గడ్డలైతే రెండు పెట్టుకోవచ్చు. చూడండి, ఇట్లా బాగా మెదిపేస్తే ఉప్పు కాస్త తిని చూసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క ఎగ్గు తీసుకున్నా, ఎందుకంటే 4 బ్రెడ్ పీసులు కాబట్టి ఒక్క ఎగ్గు తీసుకున్నా. ఒక్క కొద్దిగా అట్లా సాల్ట్, దీంట్లో ఒక్క చుక్క పాలు, చూడండి కలిసిపోయింది. చూడండి, ఇప్పుడు ఈ బ్రెడ్ మీద కాస్త నిమ్మరసమును కాస్త సబ్జీ మసాలా వేస్తే బాగుంటుంది దీంట్లో. చూడండి, పెట్టేసాం కదా. ఇట్లా కట్ చేసుకొని ఈ పీసులు ఇట్లా పక్కన పెట్టేసుకుందాం.
ఇది బ్రేక్ఫాస్ట్కు బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ ఉండదు కదా, మనం బ్రెడ్ కాల్చుకోవడం వరకే ఆయిల్ ఉంటుంది. ఇట్లా వచ్చేసి ఇట్లా కట్ చేసుకుంటే ఈ పీసు ఇట్లా పక్కన పెట్టి ఇప్పుడు కాల్చుకుందాం. తర్వాత ఈ పీసులు ఈ ఎగ్గులు ముంచుకొని చూడండి, అట్లా వేసుకొని ఈ ఎగ్ ఏమన్నా మిగిలినట్టు అనిపిస్తే మీకు పైన పోసుకోవచ్చు. మిగిలితే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క డ్రాప్, ఎక్కువ అక్కర్లేదు, ఒక్క డ్రాప్ అట్లా వేసుకుంటే చాలు.
సిమ్లో పెట్టాలండి స్టవ్. సిమ్లో పెడితే మనకి లోపల ఈ ఆలుగడ్డది ఉంది కదా, ఇట్లా కాస్త సిమ్లో పెట్టుకుంటే నూనె ఎక్కువ పట్టదు. ఒక్క ఇటువైపు ఒక 4 చుక్కలు, అటువైపు ఒక 4 చుక్కలు. సిమ్లో పెట్టి కాసేపు అట్లా ఉంచితే మనకి లోపల ఆలుగడ్డ కాలాలి కదా. చూడండి, అట్లా నెమ్మదిగా కాలుతూ ఉండాలి. ఒక్క 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా నెమ్మదిగా కాలితే లోపల స్టఫింగ్ అంతా మంచిగా ఉడికిపోద్ది మనకి. స్టవ్ ఆపేసాను. ఇట్లా కోసి పెడితే పిల్లలకి ఈ మోడల్గా కోస్తే పిల్లలకి బాగా వెరైటీగా అనిపిస్తుంది. మనకైనా పిల్లలకైనా అట్లా వెరైటీగా అనిపిస్తుంది కట్ చేసుకుంటే. మీరు ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. సో అండి, ఇట్లా కట్ చేస్తే పిల్లలకు బాగుంటుంది, మనకి బాగుంటుంది చూడ్డానికి. అంతేనండి బ్రేక్ఫాస్ట్. దీంట్లో సాస్ పెట్టుకొని తినొచ్చు, డైరెక్ట్ తినేసేయచ్చు, మనకి ఏం అక్కర్లేదు. అంతే, బ్రెడ్తో ఆలుగడ్డ స్టఫింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి.